దయచేసి టూ లైన్స్ అటు ఎవరు ఉండొద్దమ్మా, దయచేసి. వాళ్ళందరూ దయచేసి రావాలి.
హలో. అనే చెప్పనా? చెప్పు.
Hello, hello.
చెప్పు, ఎవరు వచ్చారు?
జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, మంత్రి రామరాజు గారు.
ఒకసారి తీసుకో, తీసుకుని చెయ్యి.
మరి ఈరోజు ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం. మరి జిల్లా ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఈరోజు మరి భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజల్లోకి అంతర్జాతీయ మాదక ద్రవ్య వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ఈరోజు మరి టూ టౌన్లోని అంబేద్కర్ అలా అధికారులు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి భీమవరంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు కూడా మరి ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన తెలియజేయడం జరుగుతుంది. అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు జరుగుతుంది. ప్రపంచంలో 5.6% వరకు కూడా ఈ మాదక ద్రవ్యాలు అనేది, డ్రగ్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల అనేక కుటుంబాలు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి యువత ప్రాణాలు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి యువత ఈ డ్రగ్స్ అనేవి తీసుకుని మరి దానివల్ల ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. మరి అటువంటి తీవ్రమైనటువంటి ఈ దుష్పరిణామాలను ఎదుర్కోవాలంటే ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈరోజు ఈ ర్యాలీని పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖ ప్రధానంగా మరి మంతెన రామరాజు గారు, మరి వారు కూడా ఈ ర్యాలీకి పాల్గొనడం జరుగుతుంది. అలాగే భీమవరంలో ఉన్నటువంటి ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, అలాగే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. మాదక ద్రవ్యాలకు దాన్ని నిరోధించడానికి మనం పూర్తి చర్యలు తీసుకోవాలి. మనకి ఏదైనా సమాచారం మరి మన ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ మాదక ద్రవ్యాలు మరి అమ్మకాలు జరిగినట్టయితే మరి దానికి సంబంధించినటువంటి అధికారులకు తెలియజేయాలి. మరి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి
26న June International Drug Awareness Day సందర్భంగా ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్ మేరకి మన జిల్లాలో ర్యాలీని తలపెట్టి, తర్వాత awareness program to school and college going స్టూడెంట్స్కి, యువతకి అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో police department, excise department, school education and intermediate education department అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగిందండి.
కి గాంజా కానీ డ్రగ్స్ ఒక ముఖ్యమైన ప్రాబ్లం ఉంటుంది. అట్లాగే కంటిన్యూస్లీ అందరి డిపార్ట్మెంట్స్ కలిసి ఈ ర్యాలీ ఈరోజు ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన కలెక్టర్ ఆధ్వర్యంలో చేస్తున్నారు ఈరోజు. సో అంతమంది ఇక్కడ పిల్లలు, మన ఆఫీస్ మంది ఇక్కడ వచ్చారు. సో కంటిన్యూస్లీ ఈ డ్రగ్ ప్రాబ్లమ్, ఈ గాంజా ప్రాబ్లమ్ కి continuously we have to do this awareness, attacking all the peddlers and smuggler. తర్వాత కన్జ్యూమర్స్ కి సరిగా రిహాబిలిటేషన్, దానికి ముఖ్యమైన ఉంటుంది అవేర్నెస్ కావాల్సింది. ఇది unfortunately somebody is got affected, ఏం చేస్తున్నారు, that also has to be told, and how to stop all this menace మనం ఉంటున్నారు. సో మన Eagle Clubs dial 1972 ఉంటుంది. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఈ వెంటనే ఇప్పుడు చెప్పాలి మనకి, so that we can crack down further also. Already lot of progress is going on. ఒక సంవత్సరంలో చాలా ప్రోగ్రెస్ వెస్ట్ గోదావరి జిల్లాలో జరిగింది గాంజా కంట్రోల్కి. ఏమైనా progress in the future, we'll continue with that. Thank you.